ఎర్రచందనం మొక్కలు అనేవి చూడండి, మొక్కలు ఎంత క్లాస్గా పెరిగాయి. ఈ మొక్కలు వేసి ఎన్నాళ్ళు కూడా కాలేదు, 6 మంత్స్ అయిందంతే. 6 మంత్స్లో మొక్క ఎంత పెద్దదైందో చూడండి. మనం చెయ్యి ఎత్తు పెడితే అందట్లేదు, చెయ్యి పైకి ఎత్తితే అందట్లేదు, అంత ఎత్తు పెరిగింది మొక్క. నేను ఇంకా హైట్లో ఉన్నాను, ఇక్కడ ఉండి కూడా పెడుతుంటే అందట్లేదు, అంత పెద్దగా పెరిగాయి మొక్కలు. ఇందులో ఎక్కడ ప్లేస్ తీసుకోవాలనుకున్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. 8978310459 నెంబరు పెడతాను, నాకు కాంటాక్ట్ చేయండి. ఎర్రచందనం మొక్కలు ఎంత ఇక్కడ వాతావరణం బాగుందంటే, ఇక్కడ ఈ చల్లగాలి, ఈ వాతావరణం, సైటు చుట్టువైపు నాలుగు చుట్టూ కొండ, చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూడండి, పైన వెల కూడా ఆ జెండాలు ఎలా ఎగురుతున్నాయి గాలికి, అంత ప్రశాంతంగా ఉందండి ఇక్కడ.
ఇక్కడ ఎవరైనా కస్టమర్తో వచ్చి విజిట్ చేసినా కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. చాలా బాగుందండి. సైట్కి ఏంటంటే నాలుగు వైపులు కూడా సెక్యూరిటీ ఉంది.
భారీ.